హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం HINDU పేపర్ చదువుతూ దాంట్లోని విశేషాలను గ్రహించుదాం. ఆర్కిటెక్చర్ గురించి ఒక ఎస్సే వచ్చింది హిందూలో, దాన్ని మనం ఇప్పుడు చదువుదాం. ఇక్కడ చూడండి, local architecture hugely influenced by the West అన్నాడు. హ్యూజ్లీ ఇన్ఫ్లుయెన్స్డ్ అంటే చాలా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అయిందని, హ్యూజ్లీ ఇన్ఫ్లుయెన్స్డ్ అంటే అది వెస్ట్ చేత, పాశ్చాత్య దేశాల చేత. Is now finding its way back to its roots. అయితే ఇప్పుడు వెనక్కి వెళ్తూ ఉంది, దాని రూట్స్లోకి వెళ్తూ ఉంది ఆర్కిటెక్చర్ ఇప్పుడు. అందుకనే ఉన్నాడు చూడండి, its way back to its roots, మూలాల్లోకి వెళ్తూ ఉంది ఆర్కిటెక్చర్ అంటున్నాడు. With jalis, lime plastering, stone and iron work, ఇవన్నీ కూడా ఇప్పుడు పాతవి అనమాట. ఇప్పుడు పైకి వస్తున్నాయి. పాపింగ్ అప్ అంటే చూడండి, మళ్ళీ పైకి లేస్తున్నాయి. ఆన్ లార్జ్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్, పెద్ద పెద్ద ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ వాటి మీద మళ్ళీ ఇవన్నీ పైకి వస్తున్నాయని. ఇలాంటి పాత వ్యవహారాలు, పాత ఆర్కిటెక్చర్ ఇండియాకి సంబంధించింది. ఇక్కడ చూడండి, to paint the Chand Baori step well of Jaipur in the traditional miniature style cannot be an easy thing to do. జైపూర్లో చాంద్ బావరి స్టెప్ వెల్ ఉంది కదా, మెట్ల బావి, దానికి అంటే సాంప్రదాయబద్ధమైన మినియేచర్ స్టైల్. మినియేచర్ స్టైల్ అంటే చాలా చిన్నగా ఉంటాయి పెయింటింగ్స్ అన్నమాట. అవి గోడల మీద కానీ ఎక్కడైనా వేస్తుంటారు. అలాంటి స్టైల్ వేయటం ఇప్పుడు ఈజీ కాదు అంటున్నాడు. For Jaipur based painter Rajneesh Nimbark to paint it upside down onto a semi vaulted. Rajneesh Nimbark అంటున్నాడు ఆయన పెయింటర్, అప్సైడ్ డౌన్గా ఉంటాయట అప్పుడు పూర్వానికి సంబంధించినప్పుడు వేసినటువంటి, పై కిందకి, కింద పైకి. Onto a semi vaulted ceiling, ఇది సీలింగ్ మీద కూడా ఆ బొమ్మలు. Was downright Escherian in complexity. Complexity అంటే జటిలంగా ఉండటం, డౌన్ రైట్ అంటే కంప్లీట్గా అనమాట. ఎస్చేరియన్ అంటే ఇది ఒక డచ్ ఆర్టిస్ట్కి సంబంధించిన పేరు, ఆయన పేరు మీద వచ్చేసింది ఇది. ఎస్చేరియన్ అంటే చాలా కలగాపులగంగా ఉండటం, ఒక మెట్లు ఉంటాయి, ఆ మెట్లు ఎండ్లెస్గా ఉంటాయి అన్నమాట. అలాంటి ఒక ఇల్యూజన్ ఇచ్చేటువంటిది ఆర్కిటెక్చర్లో ఒక స్టైల్ అన్నమాట.
Even the trees were upside down, he exclaims. Trees కూడా ఎలా ఉన్నాయి అట పాత వాటిలో చూస్తే, అప్పుడు ఆర్కిటెక్చర్లో కొన్ని వాటిలో trees were upside down, పైవి కిందకు ఉన్నాయి, అంటే వేళ్ళు పైకి ఉన్నాయి, బ్రాంచెస్ కిందకి అట్లా ఉన్నాయని. He exclaims. Exclaims అంటే ఆశ్చర్యపడటం. Nimbark was tasked with bringing alive the walls and ceilings of the recently opened museum of Meenakari heritage with frescoes. Frescoes అంటే గోడల మీద కానీ సీలింగ్ మీద కానీ వాటర్ కలర్తో దాంతో వేస్తుంటారు అనమాట ఆ బొమ్మలు. అలాంటి వాటిని ఫ్రెస్కోస్ అంటారు. ఇవన్నీ కూడా మ్యూజియం ఒకటి రీసెంట్లీ ఓపెన్ చేస్తున్నారు. ఆ వాల్స్ మీద సీలింగ్స్ మీద ఆ నింబార్క్ గారిని వేయమన్నారు. ఈ టాస్క్ ఇచ్చారు ఆయనకి ఆ పని. Depicting scenes of Indian festivals అంటే భారతీయ పండుగల్ని డిపిక్ట్ చేయాలి, వర్ణించాలి, అక్కడ వెయ్యాలి, అక్కడ పెయింట్ చేయాలి. Such as Diwali, Holi, Diwali ఇట్లాంటి పండుగల్ని, అండ్ పతంగ్ బాజీ అంటే కైట్ ఫైటింగ్ సంబంధించినవి, అలాంటి చిత్రాలు వేయాలన్నమాట. అది ఒప్పచెప్పారు ఆ పని ఆయనకి. I have been doing this for 30 years. నేను గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను అంటున్నాడు ఆయన. But I had never done that before. అయితే అది మాత్రం ఇప్పుడు చేయవలసింది మాత్రం ఇదివరకు నేను ఎప్పుడూ చేయలేదు, ఇది కొత్తది అంటున్నాడు. I had never done అంటే నేను ఇదివరకు ఎప్పుడూ చేయలేదు అని. కిందకు వద్దాం. Over 1800 kilometers away in Bhubaneswar, Krishi Bhavan, the 5-year-old office building for the State Department of Agriculture building, డిపార్ట్మెంట్కి సంబంధించిన బిల్డింగ్ అట కృషి భవన్ భువనేశ్వర్లో. ఇది జైపూర్ నుంచి 1800 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఇది పెట్ ప్రాజెక్ట్ అట చీఫ్ మినిస్టర్ నవీన్ పట్నాయక్ గారికి. Boasts an equally distinct visual identity. Visual అంటే చూసేది, ఐడెంటిటీ అంటే ఒక గుర్తింపు, ప్రత్యేక గుర్తింపు, విజువల్ ఐడెంటిటీ. ఇలాంటి విజువల్ ఐడెంటిటీ సమానంగా ఇంకో దానికి ఉంది అక్కడ భువనేశ్వర్లో. 100 artisans from Odisha. Artisans అంటే తెలుసు కదా, కళాకారులు, ఒడిషా నుంచి అనమాట.
Wove farm land folklore. Folklore అంటే జానపదులకు సంబంధించినటువంటి అవన్నీ కూడా అనమాట. ఆ ఫామ్ ల్యాండ్లో అంటే వ్యవసాయం పని చేస్తుంటారు కదా జానపదులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చిత్రించారు. అండ్ మైథాలజీ, పురాణాలు ఇవన్నీ కూడా into Dhokra style light pictures. ఆ పిక్చర్స్ ఇవన్నీ పెట్టేటప్పుడు కూడా బిల్డింగ్లో మైథాలజీకి సంబంధించినటువంటివి ఇది చేశారు. అలాగే పటచిత్ర స్టైల్ కార్వింగ్స్. పటచిత్ర అనేది ఒడిశాలో ఒక రకమైనటువంటి ప్రత్యేకమైన ఆర్ట్కి సంబంధించినటువంటివి అన్నమాట పటచిత్ర. అలాంటి కార్వింగ్స్ ఎక్కడేశారు? On laterite walls, laterite walls మీద చిత్రించారట. And brick facade inspired by Ikat textile patterns. Ikat శారీలు ఉన్నాయి కదా, టెక్స్టైల్స్ అండ్ ఫేమస్, దాంతో ఇన్స్పైర్ అయ్యి ఆ బ్రిక్ ఫసేడ్ అక్కడ చిత్రించారు. బ్రిక్ ఫసైడ్ అంటే బిల్డింగ్కి ముందు భాగాన్ని ఫసైడ్ అంటారు, ఫేకెడ్ కాదు అది, facade. We did not know we could do anything different, says Sesha. We did not, మాకు ముందు తెలియదు ఇంత డిఫరెంట్గా మేము చేయగలమని అని శేష అని ఆవిడ అంటుంది. ఎవరావిడ? One of the crafts people in a promotional video. ఆ ప్రమోషనల్ వీడియోలో ఉన్నటువంటి one of the crafts people, ఆ కళాకారులైన పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళలో ఒకళ్ళు అనమాట ఈ శేష అని. అది ఈ రోజుకి ఇది చాలు. రేపు ఇంకొక ఆర్టికల్ చదువుదాం, చదివి నేర్చుకుందాం. Thank you very much.